ये बेकार हो गया नहीं कर दिए नहीं आ गया नहीं నా పేరు మేధ శ్రీనివాస్ మా విలేజ్ కుర్చ్యాల గ్రామం మా బిడ్డ ఇక్కడ హై స్కూల్లో టెన్త్ క్లాస్ అవుతుంది ఇదివరకు ఎటువంటి అటాంకు యాకోబాని అబ్బాయి చేసినట్ట పిల్లల మీద బాత్రూమ్ బాత్రూమ్ మీద వీడియోలు చేసాడు మార్పిడి చేసాడు ఇవన్నీ టీచర్స్ కానీ సార్లు కానీ మా దగ్గర పేరెంట్స్ మీటింగ్ రెండు నెలలకోసారి నెలకోసారి పెడతారు కానీ ఎప్పుడు కూడా ఎటువంటి ట్రాఫిక్ మా దగ్గర రాలేదు ఈరోజే వెళ్తుంది మాకు ఇట్లా చేసి వీడియోలు చేసి టికెట్ చేసి అటు ఇటు పంపించడం జరుగుతుంది ఈ సార్లు మరి ఏం పట్టించుకుంటులేదు మా పిల్లల భవిష్యత్తు మరి ఏం చేయాలనుకుంటుంది వాళ్ళకి ఇంకా లైఫ్ ఉన్నది వాళ్ళు స్టడీ చేసేది ఉన్నది వాళ్ళ ఇంకా వాళ్ళకు చాలా గొప్ప గొప్ప ఎదిగే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి అటువంటి అవకాశం లేకుండా పిల్లలు ఇప్పుడే నలమకుతానని చెప్తున్నారు ఈ హై స్కూల్ మరి ఏం చెప్తుంది మాకు ఏం అర్థం కావాలంటుంది మా పేరెంట్స్కు చాలా ఇబ్బంది అవుతుంది అసలు ఇటువంటి విషయాలు మరి ప్రభుత్వం కానీ కానీ కొంచెం దీన్ని చర్య తీసుకోవాలని చెప్పేసి మా దగ్గర వరకు ఇదివరకొసరే పేన బ్యాచ్ చేసిండట అది మాకు తెలియనీయలేదు సరే అని చెప్పేసి వాళ్ళు ఏదో కప్పి పుడుచుకొని సార్లు కానీ వాళ్ళ ఆయనకు వార్నింగ్ ఇచ్చి వదిలేసి ఇది మళ్ళీ ఇది రిపీట్ జరిగింది మళ్ళీ రిపీట్ జరిగి మాకు ఈ రోజు తెలుస్తుంది అది పోయిన బ్యాచ్ జరిగింది మళ్ళీ ఈ బ్యాచ్లో కూడా ఇద్దరు అమ్మాయిలకు ముగ్గురు అమ్మాయిలకు అన్నది అందులో అందులో మా పిల్లలే వాళ్ళు కూడా మా పిల్లలే నా బిడ్డ అటువంటి వాళ్ళే కానీ ఎటువంటి దాన్ని ఏది చర్య తీసుకోకుండా ఉపాధ్యులు కానీ హెడ్ మాస్టర్ కానీ ఎవరైనా కానీ దీన్ని మాకు మా దగ్గర దాకా ఎందుకు తీసుకురాని వీళ్ళు మా పిల్లల భవిష్యత్తు వీళ్ళు ఏం చేస్తాం అనుకుంటుంది గురై ఉన్నాం మనస్తాపంగా గురవుతున్నాం ఇప్పుడు మాకు ఏదైనా న్యాయం చేయగలరు అని కోరుతున్నాం చెప్పిరన్నా శ్రీనివాసము నివేదికలన్నీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు శ్రీ సంక్షేమ శాఖ ఇతర ఉన్నతాధికారులకు కూడా సబ్మిట్ చేసి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము మరి అందరం కూడా నడుచుకుంటాము ఇటువంటి ఇబ్బంది ఎక్కడ కూడా జరగవు ఎందుకంటే మేము తమిళ స్థానంలో ఉంటాము గురువులు మరియు తండ్రి స్థానంలో ఉంటాం కాబట్టి ఇలా ఏది ఇబ్బంది ఉండకూడదు భవిష్యత్తులో ఇలాంటిది ఏది ఇబ్బంది ఉండకుండా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్నేహిత క్లబ్స్ ఇతర క్లబ్స్ ద్వారా ఈ సఖీ కేంద్ర నిర్వాహకులందరినీ కూడా జిల్లాలో ఉన్న అన్ని ఉన్నత పాఠశాలలు ప్రాథమిక పాఠశాలలు ఎక్కువగా అమ్మాయిలు ఉన్న సంఖ్యలో మరీ ఆ స్కూళ్ళకి వెళ్ళి వాళ్ళని వరుసగా కలిసి కూడా నివేదిక తీసుకొని నేరుగా వారు నివేదిక తెప్పించుకుంటారు వారి సూచనల ప్రకారం వారి ఆదేశాల మేరకు మేము నడుచుకుంటున్నాము